హాయ్ గాయ్స్, మళ్ళీ వచ్చేసిన ఒక మంచి వీడియోతోటి.
ఏంటి ఆ నాన్ స్టిక్ ప్యాన్ అలా నల్లగా మాడిపోయి ఉంది? అసలుకి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని?
మిమ్మల్ని కూడా మీ ఇంటికి వచ్చిన వాళ్ళు ఇలా అడుగుతున్నారా? మీ నాన్ స్టిక్ ప్యాన్ కూడా ఇలా తయారయ్యిందా? అయితే ఈ వీడియో నేడే చూడండి. ఈ ప్యాన్ని క్లీన్ చేయాలంటే రెండే రెండు ఐటమ్స్ కావాలి. ఒకటి వచ్చేసి వంట సోడా, రెండోది వాటర్. ఈ టూ ఉంటే చాలు, మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు.
ఏమో నువ్వు చూస్తుంటే ఒక పెద్ద ప్రాసెస్ లాగా ఉంది. ఇదంతా జరిగే విషయమే అంటావా?
Don't worry, నేనున్నాగా.
నువ్వు ఉన్నావని నా బాధంతా.
హలో, వీడియో పూర్తిగా చూడు, ఎవరు ఉంటే బాధ నీకే అర్థమవుతుంది. ఇలా ఉన్న నాన్ స్టిక్ ప్యాన్ తెల్లగా కాకపోతే నా పేరే మార్చుకుంటా, అర్థమవుతుందా నీకు? ఇంకా వీడియోలోకి వెళ్తే ముందు ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత వంట సోడా ఏదైతే ఉందో ఆ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కలపటం వల్ల మనకి చెక్కులు అనేది ఈజీగా వస్తుంది. ఎంత జిడ్డున్నా కానీ మనకి ఈజీగా అయితే పోతుందండి. మీరేమీ భయపడాల్సిన అవసరం కూడా లేదు. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత క్లీన్గా అయితే వస్తుందో. నేను ఇలా క్లీన్ చేయటం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే అవుతుందండి. చాలా ఈజీగా అయితే పోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే పోయింది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ పోవాలి అనుకుంటే మనం స్మూత్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని తీసుకోవాలి. అండ్ ఒక విమ్ జెల్ కూడా తీసుకొని నేను చూపిస్తున్నాను కదా, అలా విమ్ జెల్ని కూడా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా రుద్దుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయితే పోతుంది. జిడ్డు ఉన్న నూనె మరకలు ఉన్న ఈజీగా అయితే పోతాయండి. అలాగే ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ మరిన్ని ఉంటాయండి. మన ఛానల్లో cooking videos, cooking tips and cleaning tips ఇలాంటివి చాలా అయితే ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్మూత్ స్క్రబ్బర్తో రుద్దుకున్న తర్వాత మళ్ళీ స్టీల్ స్క్రబ్బర్ని తీసుకొని అదే Vim gel and Vim soap కూడా యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా అంచులకే రుద్దుకోవాలి. మధ్యలో అయితే రుద్దుకోకండి, ఎందుకంటే నాన్ స్టిక్ అది మొత్తం వస్తుందన్నమాట. అలా రాకుండా మీరు అంచుల వెంబడే రుద్దుకోండి. చూస్తున్నారు కదా, మీకు డిఫరెంట్ కూడా ఇప్పుడే అర్థమవుతుంది. మొత్తం రుద్దకుండానే ఇప్పుడే అర్థమవుతుందండి. చూడండి, వీడియో పూర్తిగా అయితే చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో అయితే చూడండి, మీకే అర్థమవుతుంది డిఫరెంట్ అనేది. నేను ఫస్ట్ వీడియోలో చూపించినట్లు ఆ ప్యాన్ ఎలా అయితే ఉందో ఇప్పుడే ఎలా ఉందో కూడా మీకు తెలుస్తుందండి. అలాగే నేను ఈ ప్యాన్ తీసుకొని ఒక త్రీ మంత్స్ అవుతుందండి. నేను యూజ్ చేసిన వారం రోజులకి ఇలా అవుతూ ఉంటుంది. అందుకే మంత్ మంత్ ఇలా చేస్తూ ఉంటాను. ఒకవేళ చేయకుండా ఇలానే ఉంచితే చాలా మురికిగా కనిపిస్తుంది అండ్ మనకి దోశలు కూడా రావండి. ఇంకా క్లీనింగ్ అయితే నైంటీ పర్సెంట్ అయింది, ఇంకా టెన్ పర్సెంటే ఉందండి. చూస్తున్నారు కదా, మీకు డిఫరెంట్ కూడా అర్థమవుతుంది. అలాగే మీకు ఎలాంటి క్లీనింగ్ వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ పెట్టడానికి నేను ప్రయత్నిస్తాను. చూస్తున్నారు కదా, నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. ఇప్పుడు ఆ స్క్రబ్బర్ని పక్కన పెట్టేసి మనం వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా డిఫరెంట్. అండ్ మీకు ఒక డౌట్ కూడా రావచ్చు, ఇలా క్లీన్ చేయటం వల్ల తర్వాత దోశలు ఏమన్నా రావేమో అనుకుంటారు. అలా ఏమీ ఉండదండి. నేను ఇలా త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేశాను అన్నాను కదా, అప్పుడు తర్వాత కూడా దోశలు వేసాను. చాలా నీట్గా అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, కొత్త నాన్ స్టిక్ ప్యాన్ లా తయారైపోయింది. నూనె మరకలు జిడ్డు అంతా పోయిందనమాట. చూస్తున్నారు కదా, చాలా క్లీన్ గా అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.